సుందరకాండను వినుటకు రారండి, మన హనుమయ్య తండ్రి సుందరకాండను వినుటకు రారండి. శ్రీకరమగు శ్రీరామాయణము రామాయణము,
సీతారాముల పావన చరితము,
పావన చరితము, జాంబవంతుడా హనుమనుగాంచెను, జయము కలుగునని దీవెనలిచ్చెను, సుందరకాండను వినుటకు రారండి. కుంభించి లంఘించెను హనుమ,
లంఘించెను హనుమ,
అంబోధిని తరించసాగెను,
తరించసాగెను,
మైనాకుండు సురసాసింహిక, మారుతి గమనము నిరోధించిన సుందరకాండను వినుటకు రారండి. మారుతి గమనము ఆగకుండెను,
ఆగకుండెను,
సరగున ముందుకు సాగిపోయెను,
సాగిపోయెను,
లంకిణినే ప్రహరించెను హనుమా, లంకను మోపెను వామ పాదము, సుందరకాండను వినుటకు రారండి. ఎంతో దీక్షగా వెదికెను గాని,
వెదికెను గాని,
ఎందున సీతను కానడాయెను,
కానడాయెను,
లంకేశుని ఘన శయ్యా గృహమున, మండోదరిని దురించుచుండెను, సుందరకాండను వినుటకు రారండి. అందమైన ఆ తన్విని గాంచెను,
తన్విని గాంచెను,
ఆమె సీతయని భ్రమసి ఉండెను,
భ్రమసియుండెను,
ఆనందముతో గంతులేసెను, అంతట వేరొక తలపు కలిగెను, సుందరకాండను వినుటకు రారండి. చింతావంతా లేని మోమున,
లేని మోమున,
ఎంతో నిశ్చల నిదుర నుండెను,
నిదుర నుండెను,
శ్రీరాముని ఎడబాసిన సీత ఈ రీతిని తానుండనోపదు, సుందరకాండను వినుటకురారండి అని తన మనసున నిశ్చయించెను.
నిశ్చయించెను.
అశోకవనముకు సాగిపోయెను.
సాగిపోయెను.
అశోకవనమున చెట్టు క్రిందన అవని జాత కనిపించియుండెను. సుందరకాండను వినుటకురారండి. అంతట హనుమ సంతోషమున
సంతోషమున
ఆమె తోడ మాటాడబోయెను.
మాటాడబోయెను.
ఆ సమయానికి అశోకవనికి అసురనాథుడు వెడలినందున సుందరకాండను వినుటకురారండి. చెంతనున్న ఒక గుబురు కొమ్మలో
గుబురు కొమ్మలో
ఆంజనేయుడు ఒదిగిపోయెను.
ఒదిగిపోయెను.
అసురనాథుడు సీతను గాంచుచూ అనునయ వాక్యులు పలుకసాగెను. సుందరకాండను వినుటకురారండి. ఎన్నో రీతుల ప్రలోభ పెట్టెను.
ప్రలోభ పెట్టెను.
ఎంతగానో భయపెట్టి చూచెను.
భయపెట్టి చూచెను.
అయినా గాని అదరక బెదరక అవని పుత్రి పెడమొగము పెట్టెను. సుందరకాండను వినుటకురారండి. అంతట రావణుడాగ్రహించెను.
ఆగ్రహించెను.
అప్పుడీ రీతిని పలుకసాగెను.
పలుకసాగెను.
నీపై కలగే వలపు చేతను నిన్ను నేను వధించనైతిని. సుందరకాండను వినుటకురారండి. సంవత్సరము గడువునిచ్చితి.
గడువునిచ్చితి.
సహనముతోన నిరీక్షించితి.
నిరీక్షించితి.
10 మాసములు గడచిపోయెను.
పదిలముగా నిన్ను చూచుకొంటిని, సుందరకాండను వినుటకు రారండి. రెండే నెలలు గడువవలయును,
గడువవలయును,
అంతట గడువు తీరిపోవును,
తీరిపోవును,
ఆపై నీకు ఆయువు చెల్లును, ఆరగింపవది ఇంపమందును, సుందరకాండను వినుటకు రారండి అని సీతమ్మను హెచ్చరించెను,
హెచ్చరించెను.
దానవేంద్రుడా తావు వీడెను,
తావు వీడెను,
అచ్చట నుండే కావలి వారలు అందరూ సీతను చుట్టుముట్టిరి, సుందరకాండను వినుటకు రారండి. కాళ్ళు చేతులు విరిచెదమనిరి,
విరిచెదమనిరి,
కంఠము నొక్కి చంపెదమనిరి,
చంపెదమనిరి,
కండ కండములు కోసుకొందము, వండుకు తిందామనుచు పలికిరి, సుందరకాండను వినుటకు రారండి. ఆ విధి నెన్నో రీతులగాను,
రీతులగాను,
అసురాంగనలు భీతి గొలిపిరి,
భీతి గొలిపిరి,
ఎన్నో రీతుల బెదిరించినను, నన్నే మాత్రము మార్చజాలరు, సుందరకాండను వినుటకు రారండి అని సీతమ్మ శోకించెను,
శోకించేను.
దానవ వనితలు మిన్నకుండిరి,
మిన్నకుండిరి,
అచటే ఒక్క త్రిజటయుండెను, అప్పుడే ఆమె నిదుర మేల్కొని సుందరకాండను వినుటకు రారండి. రాత్రి నేను ఒక స్వప్నము గంటిని,
స్వప్నము గంటిని,
రాక్షస నాశమునందు గంటిని,
నాశమునందు గంటిని,
జానకి మాతకు శుభము జరుగును, దానవ కోటి దహించిపోవును. సుందరకాండను వినుటకురారండి. కనుక మీరు ఈ దురితము మానుడు,
దురితము మానుడు,
కరుణామయిని శరణు వేడుడు,
శరణు వేడుడు,
అని ఆ త్రిజట కసరినంతను దానవాంగనులు నిదురబోయిరి. సుందరకాండను వినుటకురారండి. అంతట సీత లేచి నిలిచెను,
లేచి నిలిచెను,
ఆత్మహత్యకై సిద్ధమాయెను,
సిద్ధమాయెను,
శుభశకునములు పొడసూపేను, శుభాంగి సీత ఆగిపోయెను. సుందరకాండను వినుటకురారండి. హనుమంతుండు ముందుకేగెను,
ముందుకేగెను,
జానకి మాత ఎదుట నిలిచెను,
ఎదుట నిలిచెను,
రామకథను సీతమ్మకు తెలిపెను, రాముని ముద్రిక గురుతునొసగెను. సుందరకాండను వినుటకురారండి. సీతయొసంగిన చూడామణిగొని,
చూడామణిగొని,
శ్రీరామునకు నివేదింతునని,
నివేదింతునని,
అశోకవనమును ధ్వంసము చేసెను, అక్షుడు మొదలగు ధనుజ వీరులా. సుందరకాండను వినుటకురారండి. ఆంజనేయుడు సంహరించెను,
సంహరించెను,
అటుపై చిక్కెను ఇంద్రజిత్తుకు,
ఇంద్రజిత్తుకు,
రావణ కొలువున రాముని వీరము, పావన హనుమా తెలియజేసెను. సుందరకాండను వినుటకురారండి. సీతాదేవుని రాముని చేర్చిన,
రాముని చేర్చిన,
నీవు లంక నిలువగలరని,
నిలువగలరని,
లేక నీకు పోగాలమే వచ్చును, నీకీ భూమిని నూకలుండవు.
సుందరకాండకు
వినుటకురారండి అని లంకేశుని హెచ్చరించెను.
హెచ్చరించెను.
ఆగ్రహించెన దశగ్రీవుడు.
దశగ్రీవుడు.
వానర జాతికి తోక ముఖ్యము, కాన తోకకు నిప్పు పెట్టుడు.
సుందరకాండను వినుటకు
కురారండి అనే రావణుడాగ్రహమున.
ఆగ్రహమున.
హనుమను భటులకు అప్పగించెను.
అప్పగించెను.
వాలముపై తైలము పోసి తడిపిరి, ఆపై దానికి నిప్పును పెట్టిరి. సుందరకాండను వినుటకురారండి. ఆంజనేయునకు కాలదాయను.
కాలదాయను.
వాలము మంటల వెలుగుచుండెను.
వెలుగుచుండెను.
అదను చూచుకొని పైకి ఎగసెను, రావణ లంకను దగ్ధము చేసెను. సుందరకాండను వినుటకురారండి. అశోక వాటిక ఎటుల నుండునో.
ఎటుల నుండునో.
అనునొక తలపు మనసున కలిగెను.
మనసున కలిగెను.
ఆశ్చర్యమిది అశోకవనము కాలకుండెను, లంక అంతయు కాలిపోయెను. సుందరకాండ వినుటకురారండి. అశోకవనమును మరలా చేరెను.
మరలా చేరెను.
సీతను గాంచి శాంతి నొందెను.
శాంతి నొందెను.
అంత మారుతి పైకి ఎగసెను, రాముని తలచి ముందుకు సాగెను. సుందరకాండను వినుటకురారండి. జానకి మాత జాడ తెలిసెనని.
జాడ తెలిసెనని.
విని సుగ్రీవుడు సంతసించెను.
సంతసించెను.
రాముని చెంతకు చేరిన హనుమా, రామపత్నిని కాంచినానని. సుందరకాండను వినుటకురారండి. జానకి మాతను గూర్చి తెలిపెను,
గూర్చి తెలిపెను,
చూడామణిని అందజేసెను,
అందజేసెను.
అంతట రాముడు ఆనందముతో ఆంజనేయుని రీతిన పొగిడెను. సుందరకాండను వినుటకురారండి. గనుడగువాడ మారుతాత్మజ,
మారుతాత్మజ,
మనసుకు ప్రీతిని గొలిపినావయ్యా,
గొలిపినావయ్యా,
నా ప్రియ పత్ని జాడల నెరింగిచితివి, నీవే కానుకలివ్వగలనయా. సుందరకాండను వినుటకురారండి అని హనుమంతుని కౌగిట చేర్చెను,
కౌగిట చేర్చెను,
ఘన సన్మానం హనుమా పొందెను,
హనుమా పొందెను.
ఉమారాయుని సుందరకాండము శ్రీరాముని చరణ సరోజార్పితము. సుందరకాండను వినుటకురారండి. మన హనుమయ్య తండ్రి సుందరకాండను వినుటకురారండి. ఇది చదివితే ఫలమేంటంటారా? భక్తిగా చదివిన భక్తులెల్లరకు సర్వసిద్ధులు కలుగు, సంపదలు పెరుగు, సౌభాగ్యశిరులెల్ల వారి గృహమును చేరు. రామానుజాచార్యుని వాక్యమిది. సత్యం సత్యం సత్యం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.